హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారు ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసేసి మనకి ఇప్పుడు కార్తీక మాసం అయితే జరుగుతుంది కదా. కార్తీక మాసంలో థర్డ్ వీక్ అయితే నేను ఎలా చేసుకున్నాను అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ఖచ్చితంగా అర్లీ మార్నింగ్ లేచి పూజలు అయితే కంపల్సరీగా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఈసారి ఏం చేయలేదు, మండే మండే చేద్దామని డిసైడ్ అయిపోయి ఇంకా మండే మండే చేస్తున్నాను. ఇది వచ్చేసి థర్డ్ సోమవారం, అంటే మూడో సోమవారం పూజ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఉపవాసం ఎలా ఉన్నాను, అలాగే నారికేల దీపం పెట్టాను ఇంట్లో. సో దీపం ఎలా పెట్టుకోవాలి, ఎలా ఉపవాసం ఉండాలి ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినా ప్లీజ్ స్కిప్ చేయకోకుండా కంటిన్యూస్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నేనైతే కనుక అర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేచాను. 4కి అలారం పెట్టుకున్నాను, కానీ 4:30 ఆ టైం అయిందనమాట. అప్పుడైతే లేచేసాయి. ఇంకా మొత్తం ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసేసుకొని స్నానం అయితే చేసేసుకొని ఇంకా కావాల్సిన పూజకు కావాల్సిన అంటే మండే కనీసం మనము మంత్ అంతా చేయకపోయినా మండే మండే అన్న చేస్తే చాలా మంచిదండి. అందుకనేసి నేను మండే మండే అయితే చేస్తున్నాను. ఇంకా అర్లీ మార్నింగ్ అంటే సూర్యోదయానికి, కార్తీక మాసము అంటేనే సూర్యోదయానికి ముందు దీపం అనేది పెట్టాలి కంపల్సరీగా, అదైతే గిన. సో నేనైతే గిన ఇంకా ప్రతి మండే ఇలా చేస్తున్నాను. సెకండ్ మండే అయితే కుదరలేదు, ఇంకా అప్పుడు చేయలేదనమాట. ఫస్ట్ మండే చేశాను, ఇంకా సెకండ్ కుదరక చేయలేదు. అలాగే పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి చాలా మంచి రోజులు అయితే వచ్చాయి, ఇంకా బట్ అప్పుడు నాకు కుదరలేదనమాట. సో అందుకని చేయలేదు. ఇంకా నేనైతే లేచిన వెంటనే అంత క్లీన్ చేసేసి స్నానం చేసేసుకొని ఇలా మంచిగా ఫస్ట్ గ్యాస్ స్టవ్ అయితే పూజించుకుంటానండి. ఏ ఫెస్టివల్ వచ్చినా ఏం చేయాలనుకున్నా ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ అనేది కంపల్సరీగా పూజించుకున్న తర్వాతనే నేను పని అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా గ్యాస్ స్టవ్ పూజించుకున్న తర్వాత బయట అయితే కనుక మంచిగా గడపకి పసుపు రాసేసి ముగ్గు అయితే చాకుపీస్తో వేస్తాను. ఎంత వేసినా కూడా కనిపించదు అనమాట ఈ వైట్ స్టైల్స్ మీద. సో నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను కంపల్సరీగా ఇలా ముగ్గు అయితే వేసి కొంచెం పసుపు కుంకుమ పెట్టి గడపనైతే పూజించుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత దేవుని దగ్గర అయితే కనుక ఇంకా నిన్నటి ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మంచిగా ఏమి ఇప్పుడు ఇప్పుడైతే కనుక పిల్లలు అయితే ఇంకా లేవలేదు, అందుకే వాళ్ళు వచ్చే లోపలే నేనైతే కనుక పని కంప్లీట్ చేసుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాను. ఇంకా చీకటిగానే ఉంది, పాప స్కూల్ ఉంటుంది కాబట్టి సో ఆమె స్కూల్ టైం కల్లా నా పూజ కంప్లీట్ అయిపోవాలంటే మార్నింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆమెకు లంచ్ బాక్స్లు స్నాక్స్లు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా అనే ఉద్దేశంతో కొంచెం తొందరగానే లేచి చేశాను. సో నేను చెప్పేది ఏంటి అంటే ఫ్రెండ్స్, కనీసం మనము కార్తీక మాసం అంతా చేయకపోయినా కనీసం ఈవినింగ్ టైంలో అయినా 2 దీపాలను మన ఇంట్లో వెలిగిస్తే చాలా మంచిదని కార్తీక మాసంలో చెప్తూ ఉంటారు. సో నేనైతే కనుక కంపల్సరీగా ఇంట్లో పూజ అనేది చేస్తూ ఉంటాను. పాప స్కూల్లో పంపించిన తర్వాత అయినా 2 దీపాలు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఆయిల్ ఎక్కువ వేసి పెట్టండి, సాయంత్రం వరకు అలాగనే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారైతే కనుక నేనైతే కనుక ఇంట్లో నారికేల దీపం అనేది వెలిగిస్తున్నాను. ప్రతిసారి నేను గుడిలో వెలిగించేదాన్ని, బట్ ఈసారి నేను అంటే దూరంగా ఉంది, ఒక్కదాన్ని వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. సో అందుకనేసి ఇంట్లోనే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా టెంకాయ తీసుకొని చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటే ఒకళ్ళు చెప్తున్నాను. టెంకాయ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పగలగొట్టాలన్నమాట. అంటే మనం మంచిగా సమంగా వచ్చే విధంగా కొట్టుకొని దానిలో 3 కళ్ళు అనేటివి ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్ప మాత్రమే మనం దీపానికి అయితే యూజ్ చేయాలి. ఎందుకంటే శివునికి 3 నేత్రాలు అంటారు కదా, సో దానికి సమానంగా భావిస్తారు. సో అందుకనేసి అలాంటి చిప్ప తీసుకొని మంచిగా గంధం, పసుపు, కుంకుమ ఇలా అలంకరించిన తర్వాత 3 ఒత్తులు వేసేసి ఆయిల్, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె ఏది ఉంటే అది, నేనైతే పూజ ఆయిలే చేస్తాను ఎప్పటికీ, ఆవు నెయ్యి కానీ పూజ ఆయిల్ కానీ వేస్తాను. సో ఇక్కడ పెడుతూ ఉంటే కొంచెం ఆయిల్ అనేది ఒలికిందనమాట, అంటే సమంగా రాలేదు, ఓ పక్క హైట్ ఒక పక్క తక్కువ వచ్చేసరికి మేనేజ్ చేద్దాంలే అనుకున్నాను. బట్ ఏమవుతుందంటే ఒలికింది, ఇంకా సరే అనేసి అలాగే పెట్టాను. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఆకు పెట్టి ఆకు పైన ఈ దీపం అయితే పెట్టేసి మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ అయితే కనుక 6 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకు తెలిసిన లింగాష్టకం, బిల్వాష్టకం ఇవైతే ఉంటాయి కదా, కంపల్సరీగా ఇవైతే చదువుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ చదువుకుంటాను. ఇంక ఇక్కడైతే కనుక లింగాష్టకం, బిల్వాష్టకం అయితే చదువుకొని నా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే ఆ దీపాల వెలుగులలో ఆ దేవుళ్ళని చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే కనుక. సో ఇలా ఎంతమంది ఫీల్ అవుతుంటారని నాతో షేర్ చేసుకోండి. ఇంకా నాకైతే కనుక ఈ పూజ సింపుల్గానే చేసుకుంటాను, బట్ నా సాటిస్ఫాక్షన్ అనమాట. మరీ ఎక్కువ దీపాలు పెట్టి అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, బట్ నేను అట్లా ఏం లేదు, నాకు తోచినంత వరకు నాకు తెలిసినంత వరకు ఇలా సింపుల్గానే చేసుకుంటూ ఉంటాను. నా పిల్లలు ఉన్నారు, ఇబ్బందిగా ఉంటుందనేసి నాకు తోచినంత వరకు నేను ఈజీగానే చేసేసుకుంటాను. ఎక్కువ హడావుడి ప్రసాదాలు ఇలా ఏం లేకోకుండా. ఇంకా నేనైతే ప్రసాదంగా ఇక్కడ బనానా ఉంటాయి కదా, చక్కెరకేళి బనానా చాలా ప్రసాదంగా బాగా యూజ్ చేస్తారు ఇక్కడైతే కనుక. సో ఇంకా బనానా పెట్టేసి డ్రై ఫ్రూట్స్, కొంచెం బెల్లము, మన ఇంట్లో ఏమీ లేకున్నా బెల్లము పాలు పెట్టినా నైవేద్యంగా సరిపోతుంది అంటారు. సో అందుకనేసి నేనైతే బెల్లము, డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పూజ అయితే ఆ విధంగా కంప్లీట్ అయింది. ఇంకా ఈవినింగ్ పూజ అనమాట ఫ్రెండ్స్. ఇదైతే కనుక ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసేసి మంచిగా ఇల్లంతా చిమ్మేసుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరా. ప్రతి మండే అయితే కనుక కంపల్సరీగా గుడికి వెళ్ళి దీపం పెట్టేసి వచ్చిన తర్వాతనే నేనైతే కనుక భోజనం అనేది చేస్తాను, ఉపవాసం ఉంటాను కాబట్టి. ఇంకా ఇంట్లో అయితే కనుక ఉసిరి దీపాలు అయితే వెలిగించాను. ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సర్దేసుకొని ఈవినింగ్ 6:30 ఆ టైంకి అయితే గుడికి వెళ్ళిపోయాను. అప్పటికే అసలు శివాలయంలో అయితే కనుక జనం పట్టలేదు ఫ్రెండ్స్, అంత ఎక్కువ ఉన్నారు. సో ఎక్కడ ఒక దగ్గర కొంచెం ప్లేస్ తీసుకొని అక్కడైతే కూర్చున్నాను అనమాట. సో బ్యాక్ సైడ్ కూర్చుంటే మరి కొంచెం దగ్గరగా వేద్దాం శివునికి అనే ఉద్దేశంతో వెయిట్ చేసి ఒక 5 మినిట్స్ ఒక ఆమె అయిపోయిన తర్వాత ఎలాగోలా వెళ్ళి ఆ కొంచెంలో ఇరుక్కొని కూర్చొని మరీ అయితే నా పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా నేను పౌర్ణమి రోజు అయితే 365 ఒత్తులు వెలిగించలేదు ఫ్రెండ్స్. అంటే పౌర్ణమికి ఖచ్చితంగా వెలిగిస్తాను, కుదరలేదు కాబట్టి వెలిగించిన, అందుకనేసి ఈ థర్డ్ మండే అయితే కనుక వెలిగించుకున్నాను. ఇంకా ఉసిరి దీపాలు ఇవన్నీ మంచిగా పెట్టి పిండి దీపాలు ఎవరి ఇష్టం, పిండి దీపాలు కానీ ఉసిరి దీపాలు కానీ ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. నేనైతే పిండి దీపాలు ఏం చేసుకెళ్ళలేదు, ఫోర్త్ సాటర్డే చేయాలి ఇంకా.
365 ఒత్తులు అయితే వెలిగించడానికి నేనైతే అన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మనము 365 ఒత్తులు చాలామంది ఊరికి అలా డిప్ చేసి పెడుతూ ఉంటారు. మనం పూజకి గుడికి వెళ్తున్నాము లేదా ఇంట్లో ఎప్పుడైనా 360 ఒత్తులు వెలిగిస్తున్నాము అంటే ఆ ఒత్తులని ఒక డబ్బాలో వేసేసి ఆయిల్ కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి అలాగే ఒక మనం వెళ్ళే ఒక 1 అవర్ ముందు నానబెట్టామంటే ఒత్తులు అనేది మంచిగా నాని ఎక్కువసేపు వెలుగుతాయి ఫ్రెండ్స్. నాకైతే కనుక దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఎందుకో నాకు. ఇంకా అందుకనేసి నేను ఎప్పుడైనా సరే పూజకి వెళ్తున్నాను అంటే ఆఫ్టర్నూన్ స్నానం నాకు గుర్తొచ్చినప్పుడు స్నానం చేసేసి డబ్బాలో పెట్టేసి ఒత్తులన్నీ ఆయిల్ పోసి పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే మా వారు నేను ఖచ్చితంగా మా వారితో అయితే ఆ రోజు 360 ఒత్తులు అయితే వెలిగిస్తాను. ఇంక ఇద్దరికనేసి పెట్టేసి ఇంకా చుట్టూ ఉసిరి దీపాలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మెయిన్ గుడిలో దర్శనం చేసుకొని అన్నీ అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఇంకా నా దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. సో అంటే ఎక్కువ నాణ్యాయి అంటే ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. సో వెలుగుతూ ఉంటే చాలా ఏదో తెలియని ఒక ప్రశాంతత, ఆ దేవుడు మనకి ఏదో అంటారు చూడండి అనుభూతి కలిగినట్టు అట్లా. సో నాకు కూడా అలా ఫీలింగ్ వచ్చేస్తుంది కాబట్టి నేను ఎక్కువ మ్యాక్సిమం ఇలానే చేస్తూ ఉంటా. ఇంకా ఇక్కడైతే కనుక అన్ని ఫ్లవర్స్ మంచిగా డెకరేట్ చేసేసి నైవేద్యంగా బనానా పెట్టేసి ఇక్కడే టెంకాయ కొడతాను. చాలామంది అయితే గుళ్ళో కొట్టచ్చు కదా అన్నారు. సో ఏమున్నాయి ప్రతిసారి ఇలానే చేస్తాను అనమాట. ఇక్కడే దీపాలు వెలిగించి ఇక్కడే టెంకాయ కొట్టి తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ఆడ ప్రసాదంగా ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా, పంచామృతం కానీ ఇలా అభిషేకం చేసినప్పుడు. సో అవి అయితే తీసుకొని నా ఉపవాసాన్ని ఈ విధంగా అయితే నియమిస్తాను. ఇంకా చూస్తున్నారు కదా అసలు ఎంత మంచిగా అనిపించిందో చూడండి. ఆ దీపాలు వెలుగుతూ ఉంటే ఆ వెలుగులలో అసలు చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకైతే కనుక. ఇంకా మా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరాం. ఆ రోజు అయితే పాపని డ్యాన్స్ క్లాస్లో వదిలేసి మేమైతే గుడికి వెళ్ళాము అనమాట నైట్. సో అప్పటికి ఇంకా జనం వస్తూనే ఉన్నారు అంత నైట్ అయినా కూడా. సో మేమైతే కనుక పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాం. పాప తీసుకురావాలి లేట్ అవుతుంది అనేసి ఉద్దేశంతో కొంచెం తొందరగానే వచ్చాం. నాకైతే రావాలనిపించలేదు అనమాట. ఇంకా అక్కడైతే కనుక మిగిలిన ఆయిల్తో అక్కడ దీపాలు అవన్నీ ఉంటే అక్కడ కూడా కొన్ని దీపాలు అయితే పెట్టేశాను. ఇంకా అంటే ఎన్ని దీపాలు పెట్టినా ఆ సాటిస్ఫాక్షన్ అనేది తగ్గడం లేదనమాట, అంత మంచిగా అనిపించింది. ఇంకా సో ఇదే ఫ్రెండ్స్ నా మండే బ్లాగ్ అయితే కనుక. ఇంకా ఇంటికి వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసి దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి ఎర్రగడ్డ ఇవి ఏమి లేకోకుండా అయితే నేను భోజనంలో కంపల్సరీగా అదైతే చూసుకుంటాను. ఉపవాసం ఉన్న రోజు అయితే, మిగతా రోజు ఉపవాసం ఉండం కాబట్టి ఓకే. ఇంకా ఇదైతే కనుక కంపల్సరీగా చూడండి. ఉపవాసం ఉన్నామంటే అల్లం వెల్లుల్లి ఎర్రగడ్డ అనేది కంపల్సరీగా తినుకోకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఇయర్ ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. సో ఎలా ఉంది ఏంటంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై, టేక్ కేర్.